హాయ్ అండి, welcome to AS harivillu channel. ఆడవాళ్లకు ఎంతగానో ఉపయోగపడే యూజ్ఫుల్ టిప్స్ అండి. చాలామంది లేడీస్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారండి. సింపుల్గా ఈ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోవచ్చు అండి ఈ చిన్న టిప్తో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఈజీగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, గోల్డ్ జ్యువెలరీస్ మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, విలేజెస్కి ఇట్లా వెళ్తాం కదండి, ట్రావెల్ చేసినప్పుడు లగేజ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాం కదా. సో అవి ఇట్లా సైడ్కి వెళ్ళడం, జ్యువెలరీస్ ఇరిగిపోవడం, చిక్కుపడడం, ఏదో ఒకటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటాం కదా. అట్లాంటి ప్రాబ్లంతో సఫర్ కాకుండా ఈజీగా క్యారీ చేయొచ్చండి టిప్ యూజ్ చేస్తే. చిక్కు పడుతూ ఉంటాయి, మళ్ళీ గోల్డ్ అనేది డెలికేటెడ్ ఉంటుంది కదండి, ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తాం కదా. ఇట్లా డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని చిన్న చిన్న పీస్ లాగా ఇట్లా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్క వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా కట్ చేసుకొని దానిపైన ఇంకో టేప్ ఉంటుంది కదండి, అది తీసేసేయాలండి. తీసి దానికి స్టిక్ చేసేసేయాలండి. స్టిఫ్గా ఉంటుందండి, సైడ్కి వెళ్ళడము అట్లాంటిది ఏమి ఉండదు. చూడండి, నేను సైడ్ కన్నా ఇయర్ రింగ్స్ సైడ్కి వచ్చేసినాయి కానీ షార్ట్ చైన్ అనేది సైడ్కి రావట్లేదు, కనిపిస్తుంది కదండి. ఈ టిప్ అనేది మంచి బెస్ట్ టిప్ అండి, చాలా యూజ్ అవుతుంది. గోల్డ్ అనేది చాలా డెలికేటెడ్ ఉంటుంది కదండి, ఇరిగిపోవడము, మువ్వలు ఊడిపోవడం, ఏదో ఒకటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా. సేమ్ అదే విధంగా ఇయర్ రింగ్స్ కూడా కొంచెం చిన్న కట్ చేసుకోవాలండి. సేమ్ అదే విధంగా స్టిక్ చేసేసేయాలి. చాలా స్టిఫ్గా ఉంటుందండి. లాంగ్ చైన్స్కి అయినా ఇంకేమైనా జ్యువెలరీస్ ఉంటాయి కదండి గోల్డ్, ఇలా స్టిక్ చేసి పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటే నీట్గా ఉంటే ఇరిగిపోవడం అట్లాంటి ప్రాబ్లం అనేది ఏమి ఉండదండి. చూడండి, నేను స్టిక్ చేసినాక ఎంత నీట్గా ఉందో, అసలు సైడ్కి అనేది పడట్లేదు కదా. సో ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి లేడీస్కి. చూడండి, నేను మొత్తం జిప్ పెట్టి కూడా చూపిస్తున్నాను. మొత్తం దాన్ని పైకి కిందికి ఇట్లా షేక్ చేశాను కదండి, అయినా అది అలానే ఉంటుంది చూడండి, స్టిఫ్గా కనిపిస్తుంది కదా. సో ఈ టిప్పు ట్రై చేయండి. సెకండ్ టిప్ ఏంటంటే, ఇట్లా ఫింగర్కి టైట్ అయిపోతుంది కదా, రింగ్ ఉంగరం పెట్టుకుంటాం కదా, సో అది తీయడానికి రాదు కదండి. అప్పుడు చిన్న టిప్ అండి, చిన్న టిప్తో దాన్ని ఈజీగా తీయొచ్చండి. చాలా టైట్గా ఉంది చూడండి, నాకు తీయడానికి రావట్లేదు. ఇట్లాంటి దారం ఉంటుంది కదండి, పూలల దారమైనా నార్మల్గా ఏమైనా థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్టు రింగ్ కిందికించి తీయాలండి. కనిపిస్తుంది కదా అండి, రింగ్ కిందికించి తీసి ఇట్లా ఫింగర్కి మొత్తం చుట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఫింగర్కి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం చుట్టేసుకొని సైడ్ ఫింగర్ ఉంటుంది కదండి, దానికి కూడా మొత్తం చుట్టేయాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. అది మాత్రం దగ్గరికి చుట్టేసుకోవాలండి, కనిపిస్తుంది కదా. మనం ఫస్ట్ పెట్టిన థ్రెడ్ని ఇగో వీడియోలో చూపిస్తున్నట్టు కిందికి ఇట్లా మీదికి ఇట్లా అనుకోవాలండి. ఆ ఉంగరం అనేది లూజ్ అవుతుంది, ఆ థ్రెడ్ తోటే బయటకు వచ్చేస్తుందండి.
ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. ఈజీగా మనం ఈ టైట్ ఉన్న రింగ్ని ఈజీగా తీసేసుకోవచ్చు అండి. చూడండి వచ్చేసింది, ఆ థ్రెడ్ లోపలికే వచ్చేసిందండి, రింగ్ కనిపిస్తుంది కదా. సింపుల్గా ఇలా తీసుకోవచ్చు అండి. చూడండి రింగ్ వచ్చేసింది. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకో థర్డ్ టిప్ ఏంటంటే కుంకుమ సింధూర్ ఉంటుంది కదండి, ఇట్లా పాపడ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, సో అది పోతూ ఉంటుంది కదండి, పెట్టుకున్నా ఉండదు కదా. స్టిఫ్గా అలానే ఉండాలి అంటే ఇట్లాంటిది దొరుకుతుందండి, బ్యాంగిల్ స్టోర్లో ఉంటుంది. కుంకుమ యూజ్ చేయకుండా ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది తిలకంది సేమ్ సింధూర్లానే ఉంటుందండి. సింధూర్ది బ్యాంగిల్ స్టోర్లో ఇస్తారు అడిగితే. అంటే కుంకుమ పడని వాళ్ళు ఉంటారు కదండి, ఇట్లా సింధూర్లాగా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ సింధూర్ది మాకు అవైలబుల్ లేదు, కుంకుమ అలానే ఉండాలంటే ఇట్లా లిప్ బామ్స్ యూజ్ చేస్తాం కదా, లిప్ బామ్ని ఫస్ట్ ఇట్లా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు దానిపైన కుంకుమ పెట్టుకోవాలండి. కనిపిస్తుంది కదండి. ఇట్లా కుంకుమ పెట్టుకుంటే డే మొత్తం ఉంటుందండి, పోదు. ఇప్పుడు మనం ఈ సింధూర్ది ఉంది కదండి, దానిపైన కూడా స్టిక్ చేసుకోవచ్చండి కుంకుమ. నేను పెట్టి చూపిస్తాను చూడండి. దానిపైన కూడా కుంకుమ పెట్టుకుంటే డే అంతా అలానే ఉంటుందండి. కుంకుమ పడని వాళ్ళు ఆ సింధూర్ది యూజ్ చేయొచ్చండి. చూడండి ఎంత నీట్గా ఉందో, మనం రబ్ చేసినా పోదండి, డే అంతా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. ఫోర్త్ది ఏంటంటే మనము బయటికి ఎటైనా వెళ్ళినప్పుడు, ఆఫీస్కి అయినా ఏదైనా వర్క్ మీద బయటికి వెళ్ళినప్పుడు ఇలా పాయింట్లు వేసుకున్నప్పుడు నాడ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా అండి. అట్లా వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అది ఎంత లెంత్ ఉందో చూసుకొని దాన్ని బట్టి ఒక సీజర్ తీసుకోవాలండి. సీజర్ తీసుకొని ఆ సీజర్ తోటి ఆ నాడని బయటికి లాక్కోవచ్చండి ఈజీగా, సింపుల్గా అండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఆ నాడ ఎంత దూరంలో ఉందో చూసుకొని ఈ కత్తెరని లోపలికి పెడుతున్నానండి. కత్తెర దాంతో ఇట్లా బయటికి లాక్కుంటే ఈజీగా వచ్చేస్తుందండి నాడ. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ అవుతుంది కదా, సింపుల్గా ఇట్లా సీజర్ తోటి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చండి. చూడండి నాడ అనేది బయటకు వచ్చేసింది కదా. ఇట్లా నాడలు ఇట్లా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి కదండి, అట్లా కాకుండా దానికి ఇట్లా ముడన్ని వేసుకోవచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అండి. కనిపిస్తుంది కదండి, ఇట్లా స్టిచ్ అని లేకపోతే ముడన్ని ఏదైనా వేసుకుంటే అవి లోపలికనే వెళ్ళవండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నాడ అనేది బయటకు వచ్చింది. ఇంకొక టిప్ ఏంటంటే ఫిఫ్త్ ఇది, ఇట్లా బబుల్ ర్యాపర్స్ ఉంటాయి కదండి, మనం ఏమైనా ఆర్డర్ చేసినప్పుడు వస్తాయి కదా, ఆ ర్యాపర్స్ పడేయకుండా ఏం చేయాలంటే ఈ వన్ గ్రామ్ జ్యువెలరీస్ నార్మల్గా మనం గిల్టీ కొనుక్కుంటాం కదా, అవి కలర్ షేడ్ అవుతూ ఉంటాయి కదండి. కలర్ షేడ్ కాకుండా చాలా ఇయర్స్ వరకు అలానే ఉండాలి అంటే ఏం చేయాలంటే ఇట్లా గిల్టీ ఉన్నాయి కదా, ఇట్లా ఇయర్ రింగ్స్ చైన్స్ ఇట్లా ఉంటాయి కదండి వన్ గ్రామ్ గోల్డ్ అయినా, వాటిని బబుల్ ర్యాపర్స్తో కవర్ చేయాలండి. నేను చూపిస్తాను వీడియోలో వాటిని. మళ్ళీ ఇయర్ రింగ్స్ కూడా ఇట్లాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదా అండి, ఇయర్ రింగ్స్ కవర్ పెట్టి అవి పడేయొద్దండి. మనం యూజ్ చేసి అప్పుడు యూజ్ చేయడానికి తీస్తాం కదా, తీసి మళ్ళీ కవర్ని పక్కకు పెట్టి వచ్చి మళ్ళీ అందులోనే పెట్టేసుకోవాలండి. స్టోర్ చేస్తే ఎన్ని డేస్ అయినా కలర్ అనేది షేడ్ కాదు. ఎందుకు షేడ్ అవుతుంది అంటే అన్నీ ఒక దగ్గర వేయడం, గాలి తగలడం వలన కలర్ అనేది షేడ్ అవుతుందండి జ్యువెలరీస్ది. అలా కాకుండా చాలా డేస్ వరకు ఉండాలంటే ఈ టిప్ అనేది యూజ్ చేయండి. ఈ బబుల్ ర్యాపర్స్ని చిన్న చిన్న కట్ చేసుకోవాలండి, జ్యువెల్ జ్యువెలరీస్కి తగ్గట్టు కట్ చేసుకోవాలి. సో నేను ఇయర్ రింగ్స్కి సరిపడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని అందులో మొత్తం ఫోల్డ్ చేసేసేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే చాలా డేస్ వరకు ఉంటాయండి. మళ్ళీ మనకి యూజ్ ఉన్నప్పుడు తీసుకొని మళ్ళీ అందులోనే పెట్టేసుకోండి, సరిపోతుందండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని దానిపైన ఇట్లా పెట్టేస్తే అయిపోతుందండి. అసలు బయటికి రావు, ఊడిపోవండి. సేమ్ అదే విధంగా అన్ని జ్యువెలరీస్ అట్లనే పెట్టేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ నేను మొత్తం
ఇది కవర్లో ప్యాక్ చేసినాక కనిపిస్తుంది మనకు వన్ సైడ్ జ్యువెలరీస్ ఏం జ్యువెలరీసా ఏంటనేసి కనిపిస్తుంది చూడండి. ఈ బాక్స్ ఏంటంటే ఇయర్ రింగ్స్ అండి. మెడిసిన్స్ కూడా యూజ్ చేయొచ్చు అండి. సండే టు సాటర్డే వరకు ఉంటుంది ఈ బాక్స్. ఇందులో ఈజీగా ఇయర్ రింగ్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇవి మీషోలో ఆన్లైన్లో కూడా ఈ బాక్సెస్ అవైలబుల్ ఉంటాయండి. మెడిసిన్ డబ్బాలాగా కూడా యూజ్ చేసుకుంటారు. ఇయర్ రింగ్స్ ఇట్లా ఈజీగా పెట్టుకోవచ్చు అండి ఈ డబ్బాలో. ఈజీగా డైలీ ఒక ఇయర్ రింగ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. అక్కడిక్కడ వేయడం వేస్తూ ఉంటాం కదండి, టైంకి దొరకాయి, ప్లస్ కలర్ అనేవి పోతూ ఉంటాయి కదా. అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇట్లా డేకి ఒక ఇయర్ రింగ్ అనేది ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టైప్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you.